ఏం మాయ చేసావే part twenty seven. Adit నిద్రపోయిన కాసేపటికి ప్రేమ శరీరం నుండి వింధ్య కూడా బయటకు వచ్చి ముచ్చటగా ఉన్న ఆ ముగ్గురిని పదిలంగా మనసులో నింపుకుంటూ, ఇదే నిజమైన ఫ్యామిలీ ఆది, ఆ నిజాన్ని నువ్వెంత తొందరగా యాక్సెప్ట్ చేస్తే అంత తొందరగా నువ్వు ప్రేమను దగ్గరకు తీసుకోగలుగుతావు అనుకొని అక్కడి నుండి మాయమైంది వింధ్య. వింధ్య తన శరీరం వీడేసరికి నీరసంలోనే నిద్రలోకి జారుకున్న ప్రేమకు ఏం జరిగిందో తెలియకుండానే అదిత్ని మరింత గట్టిగా చుట్టేసి మత్తు నిద్రలోకి జారుకుంది ఆమె. నిశ్చయ్ గెస్ట్ హౌస్ కోర్టు నుండి డైరెక్ట్గా గెస్ట్ హౌస్కి చేరుకున్న నిశ్చయ్ ఫ్రెష్ అయ్యి వచ్చి చెల్లెలి ఫోటో ముందు కూర్చుని, విను, అన్వి బేబీ అచ్చం నాలానే ఉందిరా. బేబీని తొమ్మిది నెలలు కష్టపడి మోసి ఈ లోకంలోకి తీసుకొచ్చింది నువ్వైనా ఆ బుజ్జిదాన్ని చూడగానే ఆ పోలికలు మాత్రం చాలా వరకు నావే. ఆదివే కేవలం ఆ ముద్దు ముద్దు మాటలు మాత్రం నీవిరా. చాలా నచ్చేసిందిరా నాకు ఆ బుజ్జిది. నిజంగానే పాపను నాతో పాటు బెంగళూరు తీసుకువెళ్ళిపోవాలని ఉంది కానీ అంటూ ఆగిపోయాడు. కానీ అంతలోనే నవ్వుకుంటూ, మీ ఆయన మాత్రం ఈ ఐదేళ్లలో చాలా మారిపోయాడు. అప్పుడున్న మంచితనం, సౌమ్యం, నెమ్మది ఏం లేవురా వాడిలో. ఇప్పుడు పూర్తిగా మూర్ఖుల్లా తయారయ్యాడు. పాపం ప్రేమను చాలా ఇల్ ట్రీట్ చేస్తున్నాడు. తనని చూస్తుంటే చాలా బాధగా అనిపిస్తుందిరా. అసలు ఇవన్నీ భరించాల్సిన అవసరం తనకి ఏమాత్రం లేదు. అయినా భరిస్తుంది అంటే ఆమె మనసు ఎలాంటిదో అర్థం చేసుకోవడం పోయి తనని ఒక టిష్యూ పేపర్లా తీసి పారేయడం కరెక్ట్ కాదురా. చూస్తూ ఉండు, మీ తిక్కలోడికి చుక్కలు చూపించి బుద్ధొచ్చేలా చేయకపోతే నా పేరు నిశ్చయ్ శ్రీవాస్తవనే కాదు అనుకున్నాడు సాడిస్టిక్ స్మైల్తో. అంతలోనే కోర్టులో అది తన వైపు కోపంగా చూడడం గుర్తు చేసుకుని, ఆది గెట్ రెడీ, తర్వాత హీరింగ్లో నువ్వు ఊహించని ట్విస్ట్ ఇవ్వబోతున్నాను. ఈ దెబ్బతో నువ్వు దారిలోకి వచ్చి తీరాల్సిందే, లేకపోతే నెక్స్ట్ ట్విస్ట్కి అదిరిపడతావు అనుకొని నవ్వుకున్నాడు నిశ్చయ్. బృందావనం ఉదయాన్నే ఒక కొత్త ఉత్తేజంతో నిద్రలేచిన అదిత్ ఫ్రెష్ ఫీలింగ్తో కళ్ళు తెరిచి చూసేసరికి తనకి అతి చేరువలో ఉన్న తన బిడ్డను చూసి మురిసిపోతూ ప్రేమగా అన్వి నుదుటిపై ముద్దు పెట్టుకొని కాస్త తల తిప్పేసరికి తనకి అతి చేరువలో ఉన్న ప్రేమ అమాయకమైన ఆమెను చూడగానే గుండెల్లో బటర్ఫ్లైస్ ఎగురుతున్నట్టు కొత్త ఫీలింగ్ అనిపిస్తుంటే తనకి తెలియకుండానే ఆమె మోమును పరిశీలిస్తూ ఉండిపోయాడు అదిత్. విశాలమైన నుదురు, కలవరేకుల్లాంటి అందమైన కళ్ళు, చిన్ని ముక్కు, బేబీ లిప్స్లా చూడగానే ముద్దు పెట్టుకోవాలనిపించేటటువంటి బుజ్జి పెదాలు, నిద్రలో కూడా అమాయకంగా ఉన్న ముద్దు మోము. కానీ అతని చూపు మాత్రం హై ఎమోషన్స్లో రాత్రి తను చేసిన గాయం వల్ల కందిన ప్రేమ కింద పెదవిని చూస్తూ ఉండగా ప్రేమ చిన్నగా కదిలింది. దాంతో తనేం చేస్తున్నాడో ఎక్కడ ఉన్నాడో అర్థం కాగానే ఒక్కసారిగా కరెంటు తగిలినట్టు అనిపించింది ఆదిత్కి.
ఆ క్షణమే ప్రేమ ప్రెజెన్స్ని అతని మనసు ఫీల్ అవ్వడం మొదలుపెట్టింది. కానీ అదిత్ ఇంకా ప్రేమను దగ్గరకు తీసుకోవడానికి రెడీగా లేడు కాబట్టి ఆమె నుండి దూరం జరగాలి అనుకున్నాడు. కానీ ఆ సిచ్యువేషన్ ప్రేమ ఎలా ఫేస్ చేస్తుందో చూడాలి అనుకొని సైలెంట్గా కళ్ళు మూసుకొని నిద్ర నటించడం మొదలుపెట్టాడు అది. అంతలోనే నిద్రలేచిన ప్రేమ ఎదురుగా ఉన్న కూతురిని ముద్దు పెట్టుకొని పైకి లేవబోతూ అప్పటి వరకు తనకి చాలా దగ్గరగా లయబద్ధంగా వినిపిస్తున్న హార్ట్ బీట్ తనకి దూరం అవుతుంటే కాస్త తల తిప్పి చూసిన ఆమెకు అతి చేరువలో ఉన్న అదితి కనిపించగానే ఒక్క క్షణం ఏదో పరవశానికి లోనైంది. కానీ మరుక్షణమే షాక్కి గురైంది. ఆ షాక్లో ఉండగానే రాత్రి అదితి మాట్లాడిన మాటలు గుర్తు రావడంతో ఒక్కసారిగా ఆమె కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. వెంటనే అదితి దగ్గర నుండి లేచి మౌనంగా కన్నీళ్లు పెట్టుకుంటూ వాష్రూంలోకి వెళ్ళిపోయింది ప్రేమ. ఆమె అలా వెళ్ళగానే కళ్ళు తెరిచిన అదిత్కి ఆమె బాధ చూసి మనసుకి కష్టంగా అనిపించడంతో తను లేచి బాల్కనీలోకి వెళ్ళిపోయాడు. ప్రేమ తొందరగా బ్రష్ చేసుకుంటూ తన పెదవికి అయిన గాయాన్ని చూసుకుని అదెలా అయిందో అర్థం కాక ఆలోచిస్తూనే ఫ్రెష్ అయ్యి రెడీ అయ్యి కిందకు వెళ్ళిపోయింది. పూజ చేసుకుని బ్రేక్ఫాస్ట్లో వైశాలి గారికి హెల్ప్ చేసి తిరిగి రూమ్కి వెళ్ళేసరికి అదితి ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళాడు. దాంతో ప్రేమ అన్విని నిద్రలేపి వేరే రూమ్లోకి తీసుకెళ్లి స్నానం చేయించి రెడీ చేసి టిఫిన్ తినిపిస్తూ ఉండగా, పెద్దోడా, ఈ రోజు నుండి ప్రేమ కూడా తిరిగి స్కూల్కి వెళ్ళనా అత్తయ్య అని అడిగింది. పాపం ఇన్నాళ్ళు జాబ్ చేసి ఉంది కదా, ఉత్తి పుణ్యాన ఇంట్లో కూర్చోవాలి అంటే తనకేం తోచదు కదా పాపం, అందుకే వెళ్ళమన్నాను. మీరు ఎలాగో అన్వీని డ్రాప్ చేసి పిక్ చేసుకుంటున్నారు కదా, ఈ రోజు నుండి ప్రేమ కూడా మీ బాధ్యతే అని చెప్పేసి ఆవిడ కిచెన్లోకి వెళ్ళిపోయారు. తల్లి మాటలకు అన్న ఎలా రియాక్ట్ అవుతాడో అని ఓ కంట అన్నను గమనిస్తూనే తలపైకి ఎత్తకుండా టిఫిన్ తింటూ ఉన్నాడు వైభవ్. అదిత్ మాత్రం తల్లి మాటలకు హాల్లో అన్వికి షూస్ వేస్తున్న ప్రేమనే చూస్తూ ఆలోచనలో పడ్డాడు. రాత్రి తాగిన మత్తులో వాగిన మాటలు మాత్రమే కాదు, అంతకుముందు ఆమెతో ప్రవర్తించిన తన తీరు కూడా ఆమెను ఎంతగా ఇబ్బంది పెట్టి ఉంటుందో అదిత్కి ఉదయం నుండి తన నుండి మొహం చాటేస్తున్న ప్రేమను చూస్తుంటే అర్థమవుతుంది. కానీ ప్రస్తుతానికి తమ మధ్య ఈ దూరం ఉంటేనే తను ఏ విషయం తేల్చుకోవడానికి తనకి కాస్త స్పేస్ దొరుకుతుంది అన్న పిచ్చి ఆలోచన అతంది. కానీ అతని వల్ల గాయమైన మనసుతో అతన్ని కనీసం చూడడానికి కూడా ఇబ్బంది పడుతుంది ప్రేమ మనసు. అందుకే ఇద్దరూ అలా బాధపడుతూ ఉన్నారు. వైశాలి గారు చెప్పినట్టే అదిత్ వైభవ్లు ప్రేమ అన్వీలను స్కూల్లో డ్రాప్ చేసి అటు నుండి ఆఫీస్కి వెళ్ళిపోయారు. తిరిగి మళ్ళీ సాయంత్రం వస్తూ వస్తూ ఇద్దరిని పిక్ చేసుకున్నారు. ఇంటికి వెళ్ళగానే ప్రేమ అన్వికి స్నానం చేయించి స్నాక్స్ పెట్టి పాపతో హోంవర్క్ చేయిస్తూ తను ఏవో పేపర్స్ కరెక్షన్స్ చేసుకుంటూ ఉంది.
తన రూమ్ బాల్కనీ నుండి తన వర్క్ చేసుకుంటూనే ప్రేమ అన్వీలను గమనిస్తూనే ఉన్నాడు అదిత్. నైట్ భోజనాలయ్యాక అదిత్ తన రూమ్లో ప్రేమ రాక కోసం వేచి చూస్తూ ఉన్నాడు. ఎందుకంటే ఉదయం నుండి అతని మనసుని ప్రేమ మొహం చాటేస్తూ తిరగడం ముళ్ళులా గుచ్చుతుంటే అదంతా రాత్రి తను చేసిన నిర్వాకమే అని తనని తాను తిట్టుకుంటూ ఎలా అయినా ప్రేమకు సారీ చెప్పాలి అనుకున్నాడు. అదిత్ అలా వెయిట్ చేస్తూ ఉండగానే ప్రేమ అన్వీని తీసుకొచ్చి బెడ్ మీద పడుకోపెట్టి ఏదో కథ చెప్తుంటే అది వింటూనే అన్వికి మరోవైపు చేరి తను కూడా తన కూతుర్లానే నెమ్మదిగా నిద్రలోకి జారుకున్నాడు. కాసేపటికి హాయిగా నిద్రపోతున్న ఆ తండ్రి కూతుర్లను ఇద్దరికి బ్లాంకెట్ కప్పి తను అన్వికి మరోవైపు నిద్రపోయింది. నిద్రలో ఉన్న అన్వి తనకి తెలియకుండానే అదిత్ ప్రేమల చేతిని తన చిట్టి చేతులతో బంధించింది. అప్పటి వరకు అక్కడే ఉన్న వింధ్యా కూతురు చేసిన పనికి మురిసిపోతూ మీ డాడీలో మార్పు మొదలైంది బంగారం, కాకపోతే కొంచెం టైం పడుతుంది, ముండోడు కదా అని నవ్వుకుంటూ మాయమైంది వింధ్య. ఆ రోజు నుండి వరుసగా మూడు రోజులు అదే తీరు ఆ ఇద్దరి మధ్య నడుస్తూ ఉంది. అదిత్ మాటలకు మనసు గాయపడడంతో ప్రేమ వీలైనంత దూరంగానే ఉంటుంది అతనికి. చెప్పాలంటే అప్పటి నుండి ఇద్దరి మధ్య మాటలు లేవు. అదిత్ ప్రేమతో ఒకసారి మాట్లాడి సారీ చెప్పి అన్నీ క్లియర్ చేసుకోవాలి అనుకున్నాడు. కానీ ఎప్పటిలానే ప్రేమ అన్వితో రావడం, పాపకు కథ చెప్తుంటే తను కూడా చిన్నపిల్లాడిలా ఆ కథ వింటూ ఎంత వద్దు అనుకున్న నిద్రపోవడం జరుగుతూనే ఉంది. నాలుగో రోజు నైట్ మాత్రం తర్వాతి రోజు కోర్టు హీరింగ్ కాబట్టి అదిత్ దాని గురించే ఆలోచిస్తూ బాల్కనీలో కూర్చొని ఆలోచిస్తూ ఉండగా ఆత్మరూపంలో ఉన్న వింధ్య అక్కడ ప్రత్యక్షం కావడంతో అదిత్ కోపం బాధ కలగలిపి మీ అన్నకి కేం పిచ్చి పట్టిందే, అసలెందుకు ఈ పిచ్చి పని చేస్తూ నన్ను వేపుకు తింటున్నాడు అని అడిగాడు. అతని ప్రశ్నకు వింధ్య చిన్న చిరునవ్వు, ఏ మా అన్నయ్యని నా సగం పెళ్ళామంటూ ఉండేవాడివి కదా, మరి వెళ్ళి ఆ సగం పెళ్ళాన్ని అడగలేకపోయావా అనింది కోపంలో ఉన్న అదిత్ని ఉడికిస్తూ. ఆ మాటలకి అదిత్ మౌనంగా కళ్ళు మూసుకుని వెనక్కి వాలిపోయాడు. అతని కనురెప్పల మాటున నిశ్చయ్ పరిచయం అయ్యాక అతనితో గడిపిన ప్రతి చిన్న జ్ఞాపకం కళ్ళ ముందు కదలాడుతుంటే, నువ్వేంటి వాడికి ఎంత పిచ్చో నన్ను అంతే సమానంగా ఇష్టపడేవాడు, కానీ ఈరోజు నువ్వు నాతో లేవని నీ జ్ఞాపకంగా మిగిలిన నా బిడ్డను నా నుండి దూరం చేయాలి అనుకోవడం నీ అన్న మూర్ఖత్వం అనుకోవాలో లేకపోతే నా మీద పంతం సాధిస్తున్నాడు అనుకోవాలో నాకు అర్థం కావట్లేదు. అసలు వింధ్య నాకు ఎందుకు ఇలా జరుగుతుందో తెలియట్లేదు. కానీ అప్పటి వరకు అదిమి పెట్టుకున్న కన్నీళ్లకు స్వేచ్ఛనిచ్చి మౌనంగా రోదిస్తూ ఉంటే అతన్ని అలా చూసిన వింధ్య మనసు విలవిలలాగుతూ ఉంటే ఈ ప్రపంచంలో నా అంత దురదృష్టవంతురాలు ఎవరూ ఉండరాది. ప్రేమించిన వాడు కళ్ళ ముందే బాధపడుతున్నా కనీసం వాడి కన్నీళ్లు తుడిచే ఛాన్స్ కూడా లేకపోవడం ఎంత బాధగా ఉంటుందో నీకు తెలీదు అనుకొని ఆది అన్నయ్య గురించి అన్నీ తెలిసి కూడా నువ్వెందుకు అన్నయ్యని తప్పుగా అర్థం చేసుకుంటున్నావు? అసలు అన్నయ్య ఎందుకు ఇలా చేస్తున్నాడో అర్థం చేసుకోవడానికి ట్రై చేయి ఆది. ఎందుకంటే అన్నయ్య ఏం చేసినా ఖచ్చితంగా దాని వెనుక ఒక బలమైన కారణం ఉంటుంది.
ప్లీజ్ ఈ విషయాన్ని మెదడుతో కాదు మనసుతో ఆలోచించు అనగానే ఆమె మాటలకు అదిత్ ఆవేశంగా చేతిలో ఉన్న విస్కీ గ్లాసు నొక్కి పట్టుకునేసరికి ఆది చేతిలోనే పగిలి ముక్కలైపోయింది. ఆ గాజు ముక్కలు అదిత్ అరిచేతిలో దిగి గాయమయ్యి రక్తం వస్తున్నా కూడా పట్టించుకోకుండా ఆవేశంగా, వాడు నన్ను ఇంత బాధ పెడుతున్నా కూడా నీకు వాడు చేసింది కరెక్ట్ అనిపిస్తుందా? అంటే ఏంటి నువ్వు చెప్పేది? వాడికి నా బిడ్డను ఇచ్చేయమని ఇండైరెక్ట్గా చెప్తున్నావా వింధ్యా నువ్వు అని అరిచాడు. అతని కోపంలో ఆవేశం కంటే బాధ ఎక్కువగా కనిపిస్తుంటే వింధ్య బాధగా రక్తం కారుతున్న అతని చేతిని చూస్తూ నిస్సహాయంగా బాధపడుతూ, ఎందుకు ఆది, ప్రతిసారి నువ్వు బాధపడి నన్ను బాధ పెడుతున్నావు, ఎందుకు ఇలా చేస్తున్నావు అని ఏడుస్తూ ఏం చేయాలో అర్థం కాక తను ఉన్న చోట నుండే లోపలికి చూసేసరికి బెడ్ మీద ప్రేమ అన్విని గుండెల్లో పొదుముకొని నిద్రపోతూ కనిపించేసరికి మరో దారి లేక వెంటనే వెళ్ళి ప్రేమ శరీరంలో ప్రవేశించింది వింధ్య. ప్రేమ అనుమతి లేకుండా ఆమె శరీరంలో సక్సెస్ఫుల్గా మూడోసారి ప్రవేశించినందుకు వింధ్య మనసులోనే ఆమెకు క్షమాపణలు చెప్పుకొని వెంటనే లేచి అన్విని జాగ్రత్తగా బెడ్ మీద పడుకోబెట్టి ఫస్ట్ ఎయిడ్ బాక్స్ తీసుకొని అదితి దగ్గరకు వెళ్ళింది వింధ్య. ఫస్ట్ ఎయిడ్ చేయించుకోవడానికి అదితి మొండికేయడంతో అప్పటికే అదితి వైఖరి సహనం నశించిన వింధ్య చెల్లుమని ఒకటిచ్చేసరికి అదితి సైలెంట్ అయిపోయి గాయమైన చేతిని వింధ్యకు అప్పగించేశాడు. కాసేపటికి అదితి దిగులుగా ప్రేమ శరీరంలో ఉన్న వింధ్య భుజం మీద వాలి ఆమె నడుముని గట్టిగా చుట్టేసి, వింధ్య నువ్వు ఫీల్ అవ్వను అంటే నీకొక విషయం చెప్పనా అని అడిగాడు. వెన్నెల వెలుగులో అందంగా కనిపిస్తున్న నెలరేడుని చూస్తూ అతని ప్రశ్నకు వింధ్య చిన్న చిరునవ్వుతో అతని తల నిమురుతూ హా అనేసరికి అదిత్ వింధ్య చుట్టూ ఉన్న తన చేతుల్ని ఇంకాస్త బిగించి, ఈ టీచర్కి నాకు మధ్య పెద్దగా మాటలు కూడా లేవు. చెప్పాలంటే నేను తనతో మాట్లాడింది చాలా చాలా తక్కువ. ఇంకా తనతో బాండింగ్ అంటే వర్క్స్. పెళ్ళైన దగ్గర నుండి తనని నేను కనీసం సాటి మనిషిలా కూడా చూడలేదు. కానీ తను నన్ను ప్రతి విషయంలో కేర్ చేస్తుంది. ప్రతిదీ నాకు నచ్చినట్టుగానే చేస్తుంది. నన్ను చూసిన ప్రతిసారి తన కళ్ళల్లో ఏదో తెలియని ఫీలింగ్ కనిపిస్తుంది. నేను ఎంతగా తిట్టినా అవమానించినా నేను చేసే పిచ్చి పనులు, మాట్లాడే పిచ్చి మాటలను మౌనంగా భరిస్తుంది. అసలు తను ఇలా ఎందుకు నన్ను భరిస్తుంది? మన బేబీ కోసమా అని ఆలోచిస్తే నా మనసు కాదని చెప్తుంది వింధ్య. అసలు నాకు తెలియకుండా నేను తన గురించి ఎందుకు ఆలోచిస్తున్నానో నాకు అర్థం కావట్లేదు. ఈ నాలుగు రోజుల నుండి తను నా నుండి మొహం చాటేస్తూ తిరుగుతుంటే ఇక్కడ తన గుండెను చూపిస్తూ ఏదో పెయిన్గా ఉంది, మోర్ ఓవర్ గిల్టీగా ఉంది. అసలు నా ఫీలింగ్స్ ఏంటో నాకే తెలియట్లేదు వింధ్య. నాకు తెలియకుండా నేను ఒకవేళ ఆ టీచర్ గురించి ఆలోచించడం మొదలుపెట్టానా అన్న ఆలోచన కూడా నన్ను నిలవనీయట్లేదు. పిచ్చి పట్టేట్టుగా ఉంది నాకు అంటుంటే అతని మాటలను బట్టి అతని మనసులో ప్రేమ గురించి ఆలోచనల రూపంలో బీజం మొదలైంది అని అర్థమైన వింధ్య సంతోషంతో కన్నీళ్లు పెట్టుకుంటూ, చాలా హ్యాపీగా ఉంది ఆది. తొందరలోనే నీ మనసు మారి నువ్వు ప్రేమ ఒకటైతే నాకు విముక్తి దొరుకుతుంది అని సంతోషపడుతూ అదితి తల నిమిరి, ఆది ఎక్కువ ఆలోచించి స్ట్రెస్ తీసుకోకు అని అవే సర్దుకుంటాయి పద అంటూ అదిత్ని లోపలికి తీసుకువెళ్ళి బాల్కనీ డోర్ క్లోజ్ చేసి తను అన్వికి మరో సైడ్ వెళ్ళబోతుంటే అదిత్ ఆమెను అన్వి పక్కన పడుకోబెట్టి తను ఆమెకు మరోవైపు పడుకొని ఆమె గుండెల వైపు చూపిస్తూ, ఇది నీ హార్ట్ కాకపోవచ్చు కానీ నాకు నీ హార్ట్ బీట్ వింటూ నిద్రపోవాలనుంది వింధ్య అంటూ ఆమె గుండెలపై చేరి ఆమె మీద నుండే కూతుర్ని దగ్గరకు తీసుకొని మత్తుగా గుడ్ నైట్ డెవిల్ అంటూ వింధ్య గుండెల మీద ముద్దు పెట్టి నెమ్మదిగా నిద్రలోకి జారుకున్నాడు. అతను చేసిన పనికి వింధ్య లోలోనే మురిసిపోతూ చిన్నగా, ఈ గుండె కూడా నీదే ఆది, ఎప్పటి నుండో ఈ గుండెల్లో స్థానం నీదే, ఇక్కడ ప్రేమ గుడి కట్టి నిన్ను పూజిస్తుంది, కానీ ఆ విషయం తెలియని నువ్వు ఆ మనసునే కష్టపెడుతున్నావు అనుకొని అన్నీ తెలిసినా ఏం చెయ్యలేని నిస్సహాయ పరిస్థితి నాది అని బాధపడుతూ ప్రేమ శరీరం నుండి బయటకు వచ్చేసింది వింధ్య. మరుసటి రోజు ఉదయం వింధ్య ప్రేమ శరీరంలో ప్రవేశించిన ప్రతిసారి ఆమె శరీరం బాగా నీరసానికి గురవుతుంది. నీరసంగా శరీరం అంతా బరువుగా అనిపిస్తుంటే నెమ్మదిగా కళ్ళు తెరిచిన ప్రేమకు తన గుండెల దగ్గర వెచ్చని శ్వాస తాకుతున్న స్పర్శ తెలుస్తుంటే ఎందుకో ఒక్కసారిగా ఆమె గుండె వేగం పెరిగిపోయింది. అదిరే గుండెతో కళ్ళు తెరిచిన ప్రేమకు తన గుండెల మీద నిద్రపోతున్న అదితి కనిపించగానే ఒక్కసారిగా ఆ గుండె ఆగినట్టు అనిపించింది. భయంతో కళ్ళు మూసుకొని చాలాసేపటికి తనని తాను కంట్రోల్ చేసుకొని తన ప్రమేయం లేకుండా తన చెక్కిలను తాకుతున్న కన్నీళ్లను కష్టంగా అదిమి పెట్టుకొని అదితిని జాగ్రత్తగా బెడ్ మీద అడ్జస్ట్ చేసి అన్విని కూడా అలానే అడ్జస్ట్ చేసి వెంటనే వాష్రూమ్లోకి వెళ్ళిపోయింది ప్రేమ. ప్రేమ తన గుండెల్లో రేగిన మంటను షవర్లో తడుస్తూ చల్లర్చే ప్రయత్నం చేస్తూ గంట సమయం కరిగించేసింది. కానీ ఎంతకీ తన మనోవేదన తీరకపోవడంతో షవర్ కింద తడుస్తూ అలానే గోడకానుకొని కూర్చుండిపోయింది. ఆమె లేచిన కొద్ది సమయానికే నిద్ర లేచిన అదిత్ తల తిరుగుతున్నట్లుగా తల పట్టుకొని లేచి కూర్చొని రాత్రి జరిగిందంతా గుర్తు చేసుకున్నాడు. అంతా కళ్ళ ముందు కదులాడగానే కంగారుగా ప్రేమ కోసం చుట్టూ చూసిన అదిత్కి వాష్రూమ్ నుండి నీళ్ళ శబ్దం వినిపించడంతో మౌనంగా వెళ్ళి బాల్కనీలో నుంచు కూర్చున్నాడు. చాలాసేపటికి నిద్ర లేచిన అన్వి బాల్కనీలో ఉన్న తండ్రి చూసి వాష్రూమ్ దగ్గరికి వెళ్ళి తన చిట్టి చేతులతో డోర్ నాక్ చేస్తూ అమ్మా అని ఏడవడం మొదలుపెట్టింది. ఆ బుజ్జిదానికి ఈ వారం రోజుల నుండి లేచిన వెంటనే ప్రేమ మొహం చూడకపోతే ఆ అమ్మ ఎక్కడ దూరం అవుతుందో అన్న భయం ఆ పసిదానిది. అన్వి గొంతు విన్న ప్రేమ వెంటనే కన్నీళ్లు తుడుచుకొని, బంగారం ఏడవకురా వస్తున్నా అని కంగారుగా చీర కట్టుకొని బయటకు వచ్చేసరికి పాప ఏడుపు విని అప్పటికే కంగారుగా పాప దగ్గరకు వచ్చిన అదిత్ అన్విని ఊరుకోబెట్టే ప్రయత్నం చేస్తున్నాడు. కానీ అన్వి ప్రేమ విషయంలో ప్రేమ మాట తప్ప ఎవరి మాట వినదు అన్న విషయం ఆ క్షణం అదిత్కి గుర్తులేదు. ప్రేమ వచ్చే దగ్గరకు తీసుకుని ఊరుకోబెట్టాక కానీ అన్వి ఊరుకోలేదు. ఊరుకున్నాక చాలాసేపటికి Don't leave మీ అమ్మ అని వెక్కి వెక్కి ఏడుస్తూ బెంగగా ప్రేమ మెడ చుట్టూ చేతులు చుట్టేసింది బుజ్జి అన్వి. మరోసారి ఆ ఇద్దరి మధ్య బాండింగ్ ఎంత బలమైనదో కల్లారా చూసిన అదిత్ భారమైన మనసుతో చెమ్మగిలిన కళ్ళతో ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళిపోయాడు. మరి కాసేపటికి వైభవ్, అదిత్, ప్రేమ, అన్విలు కోర్ట్ ఆవరణలో ఉండగా అప్పుడే లోపలి నుండి బయటకు వచ్చిన నకుల్ అదిత్ని పక్కకి తీసుకెళ్లి క్రితంసారి కోర్టులో అతని బిహేవియర్కి గడ్డిపెట్టి కోర్టులో జడ్జి ముందు ప్రేమను తక్కువ చేసి మాట్లాడొద్దు అని చాలాగా గట్టిగా వార్నింగ్ ఇచ్చాడు.